బ్రహ్మచారి, సిఐటియు Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బీటీపీఎస్ ముందు కాంట్రాక్ట్ కార్మికులు ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. 6 నెలలుగా వేతనాలు లేకుండా తీవ్ర ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ ధర్నా సాగుతూ ఉంది. అధికారులు వెంటనే స్పందించి 6 నెలల బకాయి వేతనాలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా అమలు కావట్లేదు, అందరికీ రావట్లేదు, కట్ చేసినటువంటి వాళ్ళకి అకౌంట్లో జమ కావట్లేదు. ఈ మొత్తం లెక్కలు తేల్చాలని చెప్పి అందరికీ పిఎఫ్ ఈఎస్ఐ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ జీవో ప్రకారం వేతనాలు ఇస్తున్నారనేటువంటి స్పష్టత కూడా లేదు. జీవో నెంబర్ 11 లేదా జీవో నెంబర్ 60 ఈ రెండిట్లో ఏదో ఒకటి అమలు చేయాలని చెప్పి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. జీతాల చిట్టీలు కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇష్టానుసారంగా పన్నించి తొలగించేటువంటి పద్ధతి ఇప్పుడు సాగుతా ఉంది. దీనికి స్వస్తి చెప్పాలని చెప్పి ఒకసారి పనిలో తీసుకున్న కార్మికుల్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. అట్లాగే బ్యాంక్ ద్వారా జీతాలు ఇవ్వాలి. ఇప్పుడు టెక్నాలజీ మారింది, ప్రతి సందర్భంలోనూ బ్యాంకు జీతాలనే ప్రభుత్వం చెప్తుంటే ఇక్కడ డైరెక్ట్ పేమెంట్ అనేది జరుగుతుంది, చట్ట వ్యతిరేకమైంది. కాబట్టి ఈ 6 రకాల డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి మేము బీటీపీఎస్ యాజమాన్యాన్ని మేము కోరుతా ఉన్నాం. కాంట్రాక్టర్లు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమస్యలు పరిష్కారం చేసేంత వరకు ఈ ధర్నా కొనసాగిద్ది. యాజమాన్యం వెంటనే స్పందించి ఈ 6 డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.